ప్రధాని మోదీ వరుసగా రాష్ట్రాలను చుట్టేస్తున్నారు. ఇవాళ తెలంగాణలోని ఆదిలాబాద్కు వస్తున్నారు. తన రెండు రోజుల పర్యటనలో ఆయన పదిహేను వేల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతారు. వీటిలో ఎక్కువ భాగం విద్యుత్, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులున్నాయి. మోదీ తన పర్యటనలో బీజేపీ బహిరంగ సభ ఎన్నికల్లో ప్రచారం చేస్తారు. ఆదిలాబాద్ నుంచి తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు ప్రధాని మోదీ. బీజేపీ ఫస్ట్ లిస్ట్ ప్రకటించాక తొలిసారి తెలంగాణకు వస్తున్న నరేంద్ర మోదీ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. అయితే బీజేపీ నేతలు ఆదిలాబాద్ సీట్ను గెలిచి మోదీకి గిఫ్ట్గా ఇస్తామంటున్నారు. దాదాపు లక్ష మందితో సభ నిర్వహిస్తున్నారు. మరోవైపు నలభై మూడేళ్ల తర్వాత ఆదిలాబాద్ జిల్లాకు ప్రధాని వస్తుండటంతో మోదీకి ఘన స్వాగతం పలుకుతున్నారు. మా ప్రతినిధి నరేష్ మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్, ప్రస్తుతం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? సభ స్టేజ్ మీద ఎవరెవరికి కూర్చుంటారు? అంటే మొత్తం షెడ్యూల్ అంతా ఎలా ఉండబోతోంది?
ఎస్ ఎగ్జాక్ట్లీ నలభై మూడేళ్ల తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ ఆదిలాబాద్కు రాబోతున్నాడు. తెలంగాణలో పార్లమెంటు సమర శంఖారావాన్ని పూరించబోతున్నారు. నూట తొంభై ఐదు సీట్ల ప్రకటన తర్వాత తొలిసారిగా జరుగుతున్న బహిరంగ సభ కావడంతో కాషాయ శ్రేణులు సిద్ధమయ్యారు. ఆదిలాబాద్ మొత్తం కాషాయమయమైపోయింది. మరోవైపు అధికారిక కార్యక్రమాలు కూడా ఉండడంతో సీఎం రేవంత్ రెడ్డి ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వాగతం పలికేందుకు, ప్రధాని మోడీకి స్వాగతం పలికేందుకు మరికొద్ది సేపట్లో ఇక్కడికి రాబోతున్నాడు. బహిరంగ సభ లక్ష మందికి పైగా జన సమీకరణతో బహిరంగ సభ జరగబోతుంది. ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరుగుతుంది. ఇందులో కీలకమైంది ఆరు వేల కోట్లకు సంబంధించి థర్మల్ పవర్కు సంబంధించి ఎన్టీపీసీ రామగుండంకు సంబంధించిన ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు ఇక్కడి నుంచే వర్చువల్గా ప్రారంభించబోతున్నారు. నాలుగు వందల ముప్పై ఏడు కోట్లకు సంబంధించి రెండు రాష్ట్రాలకు, తెలంగాణ మహారాష్ట్రకు సంబంధించిన డబల్ లైన్ రోడ్లకు శంకుస్థాపన ఇక్కడి నుంచే ఉండబోతుంది. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి అండర్ గ్రౌండ్కు సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థకు సంబంధించి రెండు వందల కోట్లకు సంబంధించిన ప్రాజెక్టు కూడా ఇక్కడి నుంచే శంకుస్థాపన ప్రారంభం కాబోతుంది. ఓవైపు అధికారిక కార్యక్రమాలు కంటిన్యూ చేస్తూనే మరోవైపు బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. కాషాయ శ్రేణులను మరింత ఉత్తేజపరుస్తూ తెలంగాణ మీద ఫోకస్ పెడుతూ పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిచే విధంగా ఫోకస్ పెడుతూ ఇక్కడ నుంచి బహిరంగ సభ జరగబోతుంది. ప్రధాని ఏం మాట్లాడబోతున్నారు తెలంగాణను ఉద్దేశించి? అటు దేశవ్యాప్తంగా ఒక హైటెన్షన్ వాతావరణం ఉన్న నేపథ్యంలో నాలుగు వందల సీట్లను గెలవాలన్న టార్గెట్ పెట్టుకున్న నేపథ్యంలో మొదటి సభను, మొదటి బహిరంగ సభను పార్లమెంటు సమర శంఖారావానికి సంబంధించి ప్రధాని మోడీ ఏం మాట్లాడతాడన్నది ఒక కీలకంగా మారింది. ఇటు సీఎం పీఎం ఒకేసారి రావడంతో హైటెన్షన్ వాతావరణం ఉంది. భద్రత కూడా రెండు వేలకు పైగా పోలీస్ భద్రత కంటిన్యూ అవుతుంది. ఏడుగురు ఎస్పీలతో భద్రతను కంటిన్యూ చేస్తున్నారు. ఏరోడ్రమ్లో ఎనిమిది హెలిప్యాడ్లు ఏర్పాటు చేశారు. ఇటు సీఎం, గవర్నర్, కేంద్ర మంత్రులు కూడా రాబోతున్నారు. ఈ బహిరంగ సభ కాకుండా అధికారిక కార్యక్రమాలకు సంబంధించి అధికారిక కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా ప్రభుత్వం తరపున ఇన్ఛార్జ్ మంత్రిగా కొనసాగుతున్న సీతక్క హాజరు కాబోతున్నారు. జిల్లాకు సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు హాజరు కాబోతున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా రాబోతున్నారు. ఇటు పార్టీకి సంబంధించి అగ్రనేతలందరూ ఈటల రాజేందర్, బండి సంజయ్, లక్ష్మణ్ వీరందరూ కూడా బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు.
Right
ఒక హైటెన్షన్ వాతావరణం అయితే అధికారిక కార్యక్రమాల్లో కంటిన్యూ అవుతుంది. మరోవైపు బహిరంగ సభ ద్వారా తెలంగాణను ఉద్దేశించి, దేశాన్ని ఉద్దేశించి ప్రధాని మోడీ ప్రసంగం ఉండబోతుంది.
right thank you Naresh details.